జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీ గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమః. శ్రీ దత్త విజయానంద తీర్థ గురుభ్యో నమః. ధన్వంతరి దత్తపాదుకా క్షేత్రంలో ఈ నెల 28, 29వ తారీఖుల్లో, 28వ తారీఖు సాయంకాలం ధన్వంతరి దత్తపాదుకా క్షేత్రంలో శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ, శ్రీ దత్త విజయానంద తీర్థ స్వామీజీ వారు ఆగమనం అవుతుంది. స్వాగత సభా కార్యక్రమములు, స్వామీజీ వారి యొక్క అనుగ్రహ భాషణ, దర్శనము, నామ సంకీర్తన కార్యక్రమములు 28 తారీఖున, ఈ నెల 28వ తారీఖున ధన్వంతరి పాదుకా క్షేత్రంలో జరుగును. 29వ తారీఖు ఉదయము స్వామీజీ ఆంధ్ర పర్యటన కార్యక్రమంలో మన అద్దంకి పట్టణానికి విచ్చేయుచున్నారు. కాబట్టి ఆ సందర్భంగా ప్రతి ఒక్క క్షేత్రంలో స్వామీజీ వారు నిర్మించినటువంటి క్షేత్రాలకన్నింటికీ కూడా ఈ సంవత్సరము ఒక యాత్ర జరుగుతూ వస్తూ ఉన్నటువంటిది మన యొక్క ఆంధ్రప్రదేశ్లో. అలాగే ఆ సందర్భంగా మన అద్దంకి పట్టణానికి వచ్చి ధన్వంతరి దత్తపాదుకా క్షేత్రంలో శ్రీ దత్త ధన్వంతరి దత్త రాగసాగర నాడీ శుద్ధి కార్యక్రమాన్ని ఈ క్షేత్రంలో స్వామీజీ వారికి, అంటే ధన్వంతరి స్వామివారికి స్వామీజీ అర్పణ చేయటానికి ఒక చికిత్సా కార్యక్రమం, నాద అంటే హీలింగు, అంటే స్వామీజీ తపశ్శక్తిని ధన్వంతరి దత్తపాదుకా క్షేత్రం ఉన్నటువంటి స్వామివారికి వారు అనుగ్రహించటాని కోసంగా వస్తున్నారు. ఆ సందర్భంలో కొంతమంది భక్తులకి క్షేత్రంలో నాడీ శుద్ధి కార్యక్రమాలను కూడా అనుగ్రహించారు. ఆ కార్యక్రమానికి కమిటీ వారు, అంటే ఈ నాడీ శుద్ధి కార్యక్రమం అంటే ఏమిటిదంటే, పూర్వకాలంలో నాడీ, ఇప్పుడు కాలంలో కూడా నాడీ శుద్ధి కార్యక్రమాలని నాడీ పరీక్ష చేస్తుంటారు. అలాగే స్వామీజీ వారు విచిత్రంగా ఏంటిదంటే, స్వామీజీలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే, స్వామీజీ యోగ శక్తి ద్వారాగా నాడులకు కూడా అందనటువంటి ఆ ప్రక్రియని స్వామీజీ వారి యొక్క దృష్టికి అది మన శరీరంలో ఉండేటువంటి ఈ యొక్క రుగ్మతలు ఏమేమి ఉంటాయో అవన్నీ కూడా నివారణ అవటానికి స్వామీజీ ఒక శక్తిని భక్తులను అనుగ్రహించి వారి యొక్క నాడులలో ఎలాంటి దోషాలు ఉన్నాయి అనేటువంటిది వారి దృష్టికి వారికి తెలిసిన తర్వాత దాన్ని శబ్ద తరంగాల ద్వారాగా రాబోయేటువంటి రుగ్మతలు కానీ ఇప్పుడున్నటువంటి రుగ్మతలను కానీ నివారించటానికి ఆ యొక్క నాదము ద్వారాగా స్వామీజీ యొక్క శబ్ద తరంగాల ద్వారాగా నాడీ చక్రాల్లో ఉన్నటువంటి లోపాలన్నింటినీ కూడా వైబ్రేట్ చేసి దాన్ని శుద్ధి చేసి వాళ్ళ యొక్క రుగ్మతల్ని తొలగించటానికి ఇది ఒక యోగాన్ని తెలిసినటువంటి మహాత్ములైతేనే కానీ అది చేయగలిగినటువంటి శక్తి ఉంటుంది. కాబట్టి అది స్వామీజీ వారికి ఒక్కరికే ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ఒక శక్తి. మిగతాది నాడీ పట్టుకొని చూస్తుంటారు. కానీ స్వామీజీలో ప్రత్యేకత ఏంటంటే అది యోగం ద్వారాగా తెలిసేటువంటి మన శరీరంలో ఉన్నటువంటి లోపాలని గ్రహించగలిగినటువంటి శక్తి ఒక స్వామీజీ వారికి మాత్రమే ఉన్నది. ప్రపంచంలో ఎందరో వైద్యులు, అలాగే పండితులు, సైంటిస్టులు, డాక్టర్లు ఎంతోమందిని రీసెర్చ్ చేశారు. స్వామీజీ యొక్క నాద పరిశోధన చేశారు, పేషెంట్లు మేము చూశారు. ఎంతో కోమాలో పోయినటువంటి వాళ్ళు కూడా మరలా తిరిగి మరలా వాళ్ళకి ప్రాణ సంకటం వచ్చినటువంటిది అనుగ్రహించినటువంటిది కూడా స్వామీజీ వారి యొక్క కృప వల్ల ఎంతోమంది లబ్ధి పొందినటువంటి వారు ఉన్నారు. పెద్ద పెద్ద మినిస్టర్లు, అలాగే మన మోడీ గవర్నర్ లాంటి వాళ్ళు ప్రదేశాల్లో వాళ్ళ యొక్క సన్నిధిలో కూడా ఈ చికిత్సా కార్యక్రమాలని, సంగీత కార్యక్రమాలని నిర్వర్తించారు. కానీ ఈ సంవత్సరం ఇక్కడ జరిగేటువంటి అపురూపమైనటువంటి ఒక కార్యక్రమం ఈ చికిత్స నాడీ శుద్ధి కార్యక్రమాన్ని ఇక్కడ భక్తులకి క్షేత్రంలో కొంతమందికి మాత్రమే అనుగ్రహించి ఉన్నారు. కాబట్టి మానసికంగా, శారీరకంగా అనేక బాధలతో ఉన్నటువంటి వాళ్ళు, నరాల వీక్నెస్గా ఉండేవాళ్ళు, మైండ్గా ఏదన్నా బలహీనతలైనటువంటి చదువుకునే పిల్లల్లో మందగొండిగా ఉన్నటువంటి పిల్లలకు, అలాగే శారీరకంగా కిడ్నీలు, హార్ట్ ప్రాబ్లములు, లివర్ ప్రాబ్లములు ఉన్నటువంటి వాళ్ళు, నరాలు సచ్చుగా ఉన్నటువంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళకి ఎంతో మేలైనటువంటి స్వామీజీ యొక్క స్పర్శతోటి, దృష్టితోటి, అలాగే నాడి యొక్క శబ్ద తరంగాలతోటి వైబ్రేట్ అయ్యి కొంతమంది పిల్లలు లేనటువంటి వాళ్ళు కొన్ని లోపాల వల్ల సంతానం లేనటువంటి వాళ్ళకు కూడా ఇది చాలా యోగ్యత అయినటువంటిది. కాబట్టి కొంతమందికే అనుగ్రహించారు. కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకుంటారని చెప్పని భక్తులకి తెలియజేస్తూ ఈ ఏదన్నా దీంట్లో కొంత స్వామీజీ వారు ఈ క్షేత్రానికి ఒక ఫండ్గా, అంటే తరతరాలుగా, అంటే ముందు తరాల వాళ్ళు కూడా వాళ్ళ తరాలు కూడా దేదీప్యమానంగా సూర్యచంద్రరాజులు ఉన్నంత కాలము కూడా స్వామీజీ స్థాపన చేసినటువంటి ఈ దేవస్థానం కూడా నిత్యధూప నైవేద్యాలకి అర్చకత్వాన్ని ఉన్నటువంటి వాళ్ళకి కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా స్వామీజీ వారి యొక్క తపశ్శక్తితో వారు అనుగ్రహించినటువంటి ఈ శక్తిపాతం చేసినటువంటి క్షేత్రాలకి భక్తులకు అందరికీ మేలు జరగాలని, ముందు తరాల వాళ్ళకి కూడా ఇది అనుగ్రహం కలగాలని అది అనుగ్రహిస్తున్నారు. కాబట్టి దానికి కొంత ఫండ్ని తయారు చేసి ఇక్కడే ఎఫ్డిగా ఇచ్చిపోతున్నారు. ఆ వివరాలన్నీ కూడా కమిటీ వాళ్ళని సంప్రదించి కొంతమందికి మాత్రమే అవకాశం ఉంది. చాలా మటుకి భక్తులందరూ కూడా దాంట్లో పాలుపంచుకుంటున్నారు. కొన్ని అన్ని వివరాలన్నీ కమిటీ వాళ్ళని సంప్రదించగలరని చెప్పని మనవి చేసుకుంటున్నాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త.